హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం చేపలు ఏం పడతాయో తెలియదు, ఒక్కటే కట్టేసిన. ఓ ఈయనను మాత్రం పట్టేసిన, ఒకటే కట్టేసిన. కట్టుకాన పడితే చూద్దాని. ఇప్పుడైతే ఎత్తంగానే ఒక్కటైతే, ఓ ఫ్రెండ్స్, ఒక్కటైతే లేచి ఆడుతుంది, ఆట ఆడుతుంది. ఒక్కటైతే ఫస్ట్ ఫస్టే ఉబ్బిస్తుంది. మరి అటువెనక ఏం జరుగుతుందో తెలియదు. ఫస్ట్ ఫస్ట్ బోడి ఇది. ఫస్ట్ ఫస్టే ఇట్ట ఇట్లా ఊగుతుంది, ఊరుతుంది. ఇలా మాత్రం ఒకటే కట్టేసిన ఫ్రెండ్స్. ఇదే ఇది చూసినాక ఇక ఇంటికి పోవుడే, ఇది చూసుకొని పోవుడే. ఒకటే కట్టేసిన పొద్దు కింద నిన్న కొంచెం ఇలా వచ్చి మాత్రం వేయాలి, ఒక రెండు కట్టలు వేయాలి, ఎందుకైనా మంచిదని. కానీ మబ్బులో పడుతుంది ఫ్రెండ్స్, చాలా మబ్బులో పడి చేపలు మాత్రం నాకు తెలిసిన వరకు ఇలా పడతాయన్న, ఎక్కువ పడతాయన్న నమ్మకం లేదు. మబ్బులో పడద్దు, మబ్బులో పడి మంచి నెదర్ ఎట్లున్నదంటే చల్లగా వాతావరణం ఉన్నది. ఇలా నీళ్ళు కూల్ అయినాయి మొత్తం, తెల్ల చిన్న గాలి వస్తుంది కాబట్టి. ఓహో, ఇది ఒకటి గుంజుతుంది బుర్క, కానీ ఏం గుంజులు గుంజుతుంది. రా రా రా, పెద్దగా ఉంది. ఓహో. దా. ఇది ఒకటి పడ్డాయి, మరి ఎప్పుడు పడితే చూడాలి. ఓ 10 కిలోని పడతాయో. ఇది పెద్దగా ఉన్నది, ఇది మనకి దీంతో రాదు, గన్ను కావాలి. గన్ను లేదు నడవదు మనకు. దా. గన్ను అయితే ఇక్కడ ఉన్నది, ఈ గన్నుతో అయితేనే నడుస్తుంది వారం. ఓ, టైట్ ఉన్నది ఇది. 120, ఈ చేప మాత్రం 125 పడుతుంది ఫ్రెండ్స్. ఇది పెద్దగా ఉంది సైజు మనది. ఇది 114 సైజు కాబట్టి దీనికి 125కి అయితే నడుస్తుంది. ఓ టైట్లా బాగా టైట్ దిగుతుంది. అరకిలో ఉంటుంది ఇది, అరకిలో పీస్ ఇది, అరకిలో పీస్. ఓకే, రెండు పడ్డాయి. ఓ, ఆగు. ఎంత కంతే ఉంటుంది అట్లా షికారు ఇవాళ. ఒకటే కట్టు కాబట్టి ఎట్లా తక్కువనే ఉంటుంది అనుకుంటా. ఓ, ఇటు పడ్డది, దగ్గరనే పడ్డది. ఇట్లా దగ్గర పడితే మనకు అమ్మ మంచిగా పడతాయి అన్నట్టే. ఆగే ఆగే ఆగే. మూడు పడ్డాయి ముచ్చటగా, మూడు పడ్డాయి. ఈ మబ్బులకు వాలుగలు కూడా ఉండే ఫ్రెండ్స్, వాలుగలు పడితే మంచిగా ఉంది. వాలుగలు పడాలి అసలు, మబ్బులో బాగా వస్తాయి. ఇక్కడ ఒకటి పడ్డాయి, కిందనే పడ్డాయి. ఓ, దగ్గర దగ్గర పడ్డాయి మంచిగానే. ఒకటే కట్టేసినాం కానీ కట్టుకు మాత్రం దగ్గర దగ్గర పడేటట్టున్నాయి. ఇగో జర పెద్దగా ఉన్నాయి సైజు వల్ల, ఇవి సైజే కాబట్టి సూపర్ పడ్డాయి పౌడైతే.
అమ్మ బుర్క బుర్కే ఇట్లా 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 అంటాను. వేరే చేప అనుకున్నా, పెద్ద చేప అనుకున్నా, పెద్దది పెద్దది అనుకున్నా కానీ పెద్దది వాళ్ళ చిన్నది పడ్డది. అరే కట్టె పుల్ల పెట్టుకుని ఏ ఆగే దగ్గర తిరుగుతుంది ఆగు. ఇంతకుముందే పడ్డట్టున్నది, అందుకే ఆట ఆడుతాను టక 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 టక. దాయి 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 దాయి. ఇది పోతుండే ఇప్పుడే, ఇది ఇంతకుముందే పడట్లేదు. జల్లి అయితే దీన్ని పట్టేసిన. ఇప్పుడు ఓ ఏంది అట్లా చూసి వచ్చి చూసినా ఇట్లా పెట్టుకున్నది ఒక కండ్ర. అటో ఇటో అయితే నన్ను అవుతాయి. మెల్ల మెల్ల జమ చేసుకుంటాను నేను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి జమ చేసుకుంటాను. ఒక 5-6 కిలోన్న జమ చేసుకోవాలి. చూడు చూడు ఇక్కడ పడ్డది ఇంత దూరం. ఇంకోటి దగ్గర పడ్డది, దగ్గర పడే అన్నట్టు అనుకొని సోపతి వచ్చినట్టున్నాయి. ఆ సోపతి వచ్చి ఒకటిన కొట్టి ఇలా వచ్చినట్టున్నాయి. అనుకొని అనుకొని పడ్డాయి ఇవి రెండు బుజ్జి కన్నులు అనుకొని పడ్డాయి. అనుకోని పడ్డాయి బుజ్జి కన్నులు రెండు.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇలా మాత్రం ఒకటే కట్టేసాం కాబట్టి 5 కిలోలు పడ్డాయి. 5 కిలోల చేపలు అయితే పడ్డాయి. నేను వచ్చే వరకు లేట్ అయింది, కొద్దిగా పని ఉండే ఒకటే కట్టేసిపోయినా. ఒక కట్టుకు మాత్రం 5-6 కిలోనే పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. లైక్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. బాయ్.